ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ స్పష్టంగా ఉంది, స్పష్టంగా అందరికీ చెబుతున్నాం. ఏదో రకంగా ప్రజల్ని మభ్య పెట్టాలి కదా, ఏ కార్యక్రమాలు లేవు కదా, కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదివాసులను మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు. అనేక మంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ధర్నాల్లో, ర్యాలీల్లో పాల్గొంటున్నారు. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు ఏం చేయగలిగారు? ఏ మీకు చేత కాలేదా? ఆ రోజు జియో నెంబర్ త్రీ మీద మాట్లాడే హక్కు కోల్పోయారు ఆ రోజు? కాబట్టి ఆదివాసుల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు ఇప్పటికైనా కూడా ఆపాలి. లేదనుకుంటే ప్రజా ఆగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Andhra Ooty News స్వాగతం.
తెలుగుదేశం ప్రభుత్వం ఒకటి బై డెబ్బై చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తుంది. ఈరోజు ఏదో రకంగా ఆదివాసీ ప్రాంతంలో ఏదో చిచ్చు పెట్టాలి, ఆదివాసుల్ని మభ్య పెట్టాలి అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గిరిజన ప్రాంతాల్లో బంద్కు పిలుపునిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పే మాయ మాటలకి ఎవ్వరు కూడా నమ్మకండి, మోసపోకండి అని నా తోటి ఆదివాసీ సోదరి సోదరిమణులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిఓ నెంబర్ త్రీని స్క్రాప్ చేసినప్పుడు ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఉంది కదా, ఎందుకు కనీసం రివ్యూ పిటిషన్ వేయలేకపోయింది? కనీసం టీఏసీలో, ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో ఒక చర్చ జరపలేదు. అటువంటి వైసీపీ నాయకులు ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని మేము చెప్తున్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది దాకా చట్ట సవరణలు చేసిన ప్రతిసారి ఆదివాసీ ప్రాంతంలో పూర్తి హక్కులు ఆదివాసులకే అని చట్టాలన్నీ కూడా చెబుతున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో శ్రీకాకుళం రైతాంగ సాయుధ పోరాటాలు జరిగినప్పుడు, రైతాంగ సాయుధ పోరాటాల తర్వాత ఒకటి బై డెబ్బై చట్టం రావటం కానీ, ఒకటి బై డెబ్బై చట్టం ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో పూర్తి అధికారాలు ఆదివాసులదే అని ఆర్టికల్ టూ ఫార్టీ ఫోర్ స్పష్టంగా చెబుతుంది. ఆ రోజు సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా సమత జడ్జిమెంట్కి చెప్పింది, ఆదివాసీ ప్రాంతంలో స సర్వ హక్కులు ఆ భూమికి కానీ నాన్ ట్రైబ్స్ ఎవరు కొనకూడదు, ఆదివాసులు నాన్ ట్రైబ్స్కి అమ్మకూడదు అన్నది స్పష్టంగా ఆ రోజు ఉంది. కానీ ఏదో చిచ్చు పెట్టాలి, ఏదో చిచ్చు పెట్టాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జియో నెంబర్ త్రీని రద్దు చేశారు. ఆ రోజు ఏ ఉద్యమం చేయలేదు. మనిషి బతకడానికి మనిషికి గుండెకాయ ఎంత ముఖ్యమో జియో నెంబర్ త్రీ అనేది అంత ముఖ్యం. కానీ జియో నెంబర్ త్రీ మీద కనీసం ఒక్క మాట మాట్లాడని వైసీపీ నాయకులు ఈరోజు రోడ్డు మీదకి వస్తారా? ఇది ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని ఆదివాసీ సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే గిరిజన హక్కులు చట్టాలు వన్ బై సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో దానికి తూట్లు ఎవరు పొడిచినా, ఏ ప్రభుత్వం పొడిచినా మేము ఖచ్చితంగా ఆదివాసుల పక్షాన నిలబడతాం, పోరాడతాం. అదే పొరపాటున తెలుగుదేశం పార్టీ కానీ ఒకటి బై డెబ్బై చట్టాన్ని తూట్లు పొడిస్తే పార్టీకి రాజీనామాలు చేస్తాం. మాకున్నటువంటి పదవులకి రాజీనామాలు చేసి ఆదివాసీ పక్షాన నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి ఆదివాసుల పక్షాన ఐటీడీఏలు ఏర్పాటు చేయటం, జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేయటం, డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయటం, ఐటీఐ కానీ పాలిటెక్నిక్లు కానీ ఉన్నత విద్య కోసం అనేక కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. అంబేద్కర్ విదేశీ విద్యని రద్దు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని రద్దు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ట్రైకార్ ద్వారా అనేక రుణాలు పీయూటీజీలకి కానీ ఇతర కులాలకి కానీ ట్రైకార్ ద్వారా అనేక రుణాలు ఇవ్వాలి. కానీ ఒక్క రుణమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చారా? మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. అందుకనే ప్రజలందరూ కూడా మీకు తీర్పు ఇచ్చారు. ప్రతిపక్ష హోదాలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు అంటే ప్రజల తీర్పు. ఇంకా మేము ఆదివాసులు కదా, ఈ ఆదివాసులను ఏదో రకంగా మభ్యపెట్టాలి, వీళ్ళని మోసం చేయాలని చూస్తే ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుందని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ అనేక మంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ధర్నాల్లో, ర్యాలీల్లో పాల్గొంటున్నారు. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు ఏం చేయగలిగారు? ఏ మీకు చేత కాలేదా? ఆ రోజు జియో నెంబర్ త్రీ మీద మాట్లాడే హక్కు కోల్పోయారు ఆ రోజు? కాబట్టి ఆదివాసులను మభ్యపెట్టే కార్యక్రమాలు ఇప్పటికైనా కూడా ఆపాలి. లేదనుకుంటే ప్రజా ఆగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.